ఓం శ్రీ గురుభ్యో నమః. గం గణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. 2026 చాలామంది వీడియోస్ పెడుతున్నారు, ఏదో అయిపోతుంది ఏదో అయిపోతుంది, నెక్స్ట్ జూన్లో ఎలా అవుతుంది, ఈ మార్చి ఉగాదిలోపే మొత్తం అయిపోతుంది, ఇంకా మొత్తం అలా హడావిడి స్టార్ట్ అయింది. దేనికి? మిథునంలోకి బృహస్పతి వక్రించి ఉండడం వల్ల. చూసాం అప్పుడు యుద్ధం చూసాం మనం. ఏ యుద్ధం చూసాం? సింధూర్ పాక్తో చూసాం. అది మళ్ళా రిపీట్ అవుతుందా? అది మళ్ళా ఫేస్ చేయబోతున్నా? ఎస్, అరబ్ కంట్రీస్ అన్నీ ఉక్రెయిన్ ఎవరు సపోర్ట్ చేస్తున్నారో అలాగే ఈ పాకిస్తాన్ కూడా వాళ్ళ వాళ్ళ దేశ వాళ్ళు కాంపిటేటర్స్ సపోర్ట్ చేస్తారు. మరో ఉక్రెయిన్ అవుతుంది. నోస్ట్రడామస్ చెప్పిన, బాబా వంగా చెప్పిన, వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పిన, ఏది చెప్పినా వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానంలో ఒక వాక్యం ఉంది. మ్లేచ్చులు యుద్ధాలు చేస్తారు, వచ్చినప్పుడు ఆ యొక్క యుద్ధంలో కృష్ణానది తీరాన 7 పుట్ల నల్లలు ఏకకాలంలో రాలుతాయి. నల్లలంటే ఏంటి? మనం ఆ భాష వాడం, హిందూస్ ఎక్కువ వాడేది ముస్లిమ్స్ వాడతారు. నిఖా నిఖా అంటే నల్ల పూసలు కడతారు, కట్టించడమే నల్ల పూసలు కడతారు. మనలాగా సూత్రాలు కట్టించి మళ్ళీ నల్ల పూసలు వేయించరు. అసలు పూర్వం మనకు నల్ల పూసలు వేయించే వాళ్ళు కాదు, తాళి కట్టించే వాళ్ళు అంతే. ఈ గోల్డ్ స్టైల్స్ ఇవన్నీ వచ్చిన తర్వాత అత్తగారు ఇంటి వాళ్ళ నుంచి నల్ల పూసలు చైను, పుస్తెల తాడు రావాలని ఒకటి పెట్టారు ఆచారం. మంచిదే పుస్తెలు వేస్తే మంగళగౌరి. అది ఎందుకు? అమ్మవారు అయ్యవారు పాము మెడలో వేసుకున్నారు కాబట్టి శివయ్య, అమ్మవారు నల్ల పూసలు వేసుకున్నారు. తన సౌభాగ్యం బాగుండాలి, దిష్టి పోవాలని. ఈ నల్లలు తెగుతాయండి. ఇప్పటికే పెరగాల్సిన కాటికి పెరిగిపోయింది. కుల పట్టింపులు, మత పట్టింపులు, వర్గ పోరాటాలు, ఎక్కడికక్కడ మారు మూర విలేజెస్లలో కూడా సంఘాలు వచ్చేసాయి. ఎప్పుడో సంఘాలు ఉండేటివి, ఒక ఉన్నత వర్గం వాళ్ళు వాళ్ళే పెట్టుకునేవారు అప్పట్లో. కామన్ పీపుల్ అంతా ఈ యొక్క వ్యవసాయదారులు, వ్యవసాయ కూలీలు, వీళ్ళంతా సేవకులు అనేసి వాళ్ళని ఒక స్థానంలో కట్టేశారు. ఇప్పుడు అది పోయింది, దానికి మించింది ప్రతి కులానికి వచ్చేసింది. మత కలహాలు రేగుతాయి ఈ టైంలో. ముహూర్తం దగ్గరికి వచ్చేసింది, అంతకుమించి ఏం లేదు. అనేక రకమైనటువంటి యుద్ధాలు, అమెరికాను ధ్వంసం చేసే ఆలోచనలు కూడా చాలా వరకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. అన్ఎక్స్పెక్టెడ్గా ఈ యొక్క వార్ అనేది ఏ టైంలో ఎక్కడ స్టార్ట్ అవుతుందో చెప్పలేము. వార్ అయితే నడుస్తుంది. ఇప్పటి వరకు జూన్ 5 వరకు అధర్మ యుద్ధాలన్నీ జరుగుతాయి. జూన్ 1 వరకు అధర్మ యుద్ధాలు, ఎంతమంది పాపులు క్షయం కావాలో అంతమంది క్షయం అవుతారు. వరదలు రావు, వరదలు జూన్ తర్వాత వస్తాయి. గురువు ఆ యొక్క మిథునంలో నుంచి వక్రించి జూన్ 1న ఎప్పుడైతే కర్కాటకంలోకి వచ్చి జలరాశిలోకి, అక్కడి నుంచి మరలైన పంచమ వీక్షణ ద్వారా ఈ యొక్క వృశ్చిక రాశిని చూసి జలరాశిని, అక్కడి నుంచి మళ్ళీ మీనం రాశిని 9th వీక్షణ తన స్వక్షేత్రాన్ని చూసుకుంటాడు జలరాశిని. అప్పుడు సముద్రాలు పొంగుతాయి. ఆ పొంగడానికి కూడా పక్కా ప్లాన్ ఉంది. ఎప్పుడు? October, November, December middle, September, October, November, ఈ 3 నెలలే. ఇదే టైంలో మనకు పంచగ్రహ కూటమి ఏర్పడాలి. చూడాలి, చేస్తాను ఆ వీడియో కూడా మీకు. బృహస్పతి ఉచ్చలో ఉన్నప్పుడు పంచగ్రహ కూటమి ఏర్పడినప్పుడు కార్తీక మార్గశిర మాసాలలో నేను వస్తాను వీరఖడ్గ అందరినీ వధించడానికి ధర్మ సంస్థాపన కోసమని వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పారు. క్రిస్టియన్స్ బైబిల్లో చెప్పారు, నోస్ట్రడామస్ చెప్పారు, బాబా వంగా చెప్పారు, బ్రహ్మంగారి కాలజ్ఞానంలో లిఖించబడింది. ఫలానా సంవత్సరం అని మనం చెప్పలేకపోతున్నాం, కానీ అది ఇప్పుడు రుజువు అవుతుంది ఈ సంవత్సరం. ఎందుకంటే ఆయన రాసిందంతా గ్రాంధికం. ఆ గ్రాంధికాన్ని మళ్ళా వచనంలోకి తీసుకొచ్చి తెలుగులో సాఫీగా రాయటానికి చాలా టైం పట్టుద్ది. ఇప్పుడు ఆ గ్రాంధికం వచ్చిన వాళ్ళు ఎవరు లేరు. ఆ తత్వబోధనలన్నీ నా దగ్గర ఉన్నాయి, నేను అర్థం చేసుకోగలుగుతాను. వాటి మీద చాలా ఫోకస్ చేశాను, అవి అర్థం చేసుకోగలుగుతాను. ఏది ఏమైనప్పటికీ కూడాను జూన్ వరకు ఎంత అన్న ఎంత అరాచకాలు, ఎంత మత కల్లోలాలు అవి ఏ స్థాయికి వెళ్తాయంటే శ్రీశైలంలో శైవులు వైష్ణవులు కూడా తన్నుకు చచ్చే వరకు వెళ్తారు.
ఇంకా అమ్మవారి దగ్గరికి మ్లేచ్చులు యుద్ధమాడుతూ వచ్చినప్పుడు ఒక్క రాత్రిలో 7 పుట్ల నల్లలు తెగడం అన్నది ఖచ్చితంగా జరుగుతుంది. 26లో మనకి గ్రహాలు కూడా మన దేశంలో కనిపించే గ్రహాలు ఉన్నాయి, గ్రహణాలు ఉన్నాయి. మరి ఫిబ్రవరిలో కూడా మనకు జనవరి స్టార్ట్ అయినాక నెక్స్ట్ మంత్ ఫెబ్లో కూడా మన దేశంలో కూడా సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఈసారి మనం కూడా చాలా వరకు నష్టపోతాం. ప్రాణ నష్టం భారీగానే జరుగుతుంది. వర్గపోరులు, మత కల్లోలాలు, జలప్రలయాలు, భూకంపాలు, యుద్ధాలు. మరి ఎప్పుడు ఎవరు వస్తారు రక్షించడానికి? శంభల నుంచి ఆ వీరయ్య వస్తాడు, వీరబ్రహ్మేంద్ర స్వామి. శంభల అక్కడి నుంచి శ్రీశైలం మల్లికార్జున స్వామి దగ్గరికి వెళ్ళి కొన్ని విద్యలు నేర్చుకుంటాడు. అలాగే విజయవాడ కనకదుర్గను కూడా 9 మూరల పొడవున్న ముత్తైదువులు ఇచ్చి హారతులు ఇస్తారు అని చెప్తూ రాశారు. అది కూడా జరుగుతుంది. అలాగే భూమి ఓంకారం ధ్వనిస్తే ఆమెకు పూజలు చేయటం వల్ల కళ్ళు పోతాయి అంటారు. అలా పూజ చేసిన వారికి ఆ ఫోర్స్ అంత ఎఫెక్టివ్గా ఉంటుంది. ఆమె దగ్గర నుంచి వచ్చే సౌండ్ వైబ్రేషన్స్, కరెంట్, కళ్ళు పోతాయి. కాబట్టి దయచేసి భూమిలో నుంచి ఓంకారం వచ్చినప్పుడు కళ్ళు మూసుకుని దండం పెట్టండి, కానీ నిల్చొని భక్తి ఎక్కువైపోయి ఒకే ఒకసారి అంత భక్తి వచ్చేసి ఇంట్లో ఉన్న కుంకుమ, పసుపు డబ్బా, ఓ కొబ్బరికాయ తీసుకొచ్చి కొట్టారంటే మీ కళ్ళు పోతాయి. సో అట్లాంటి ప్రయోగాలు అవి చేయకండి. ఇంకా ఇంతవరకు ఇలా జరిగింది, మరి ఈ జరుగుతాయి. నెక్స్ట్ ఏం జరుగుద్ది? జూన్ 1 కర్కాటకంలోకి వచ్చిన గురువు ఎలాంటి మార్పులు తీసుకొస్తాడు? చాలా మార్పులు తీసుకొస్తాడు. ధర్మయుద్ధం, పాపిష్టి జనాభా అంతా పోతారు, పొల్లు పోయిన కాడికి పోతుంది. ఆయన వచ్చిన గురువు ఎప్పుడైతే కర్కాటకంలోకి ప్రవేశిస్తారో అప్పుడు ఆయన వక్రించే వస్తున్నాడు, కానీ ఉచ్చలో వస్తున్నాడు కాబట్టి మంచి కోసం యుద్ధం జరుగుతుంది. ఎవరితో? మనతో మనం, మన అనారోగ్యంతో మనం. ఎందుకంటే గురువు రాహు షష్టాష్టకాలు పడతారు. కుంభంలో రాహు ఉంటాడు, గురువు కర్కాటకంలో ఉంటారు. అప్పుడు కూడా చాలా ఇబ్బంది కలుగుతుంది. చాలా అనేక రకమైనటువంటి పరిస్థితులు చూడడం జరుగుతుంది. ధర్మం కోసం యుద్ధం జరుగుతుంది. మహన్స్ సమాధులు పగలగొట్టుకొని లేస్తారు. తద్మూలికంగా సాధువులు భిక్ష మనకు నడివీధుల భవిష్య పురాణంలో కూడా ఉంది. ఇదే పీరియడ్, ఇప్పుడు చెప్పబోయే పీరియడే. సాధువులు శాంతి కోసం మంచిని కాపాడటానికి వీధులమ్మడి తిరిగి బోధన చేస్తారు.
నెక్స్ట్ వచ్చేసి అక్టోబర్ 31లో అతిచారంలో బృహస్పతి సింహరాశిలోకి వస్తాడు. ఆ సింహరాశిలోకి వచ్చినప్పుడు గురువు అతిచారంలో రాహువుని చూస్తాడు. రాహు కుంభంలో ఉంటాడు. ఇది ఎలా ఉంటుందంటే మామూలు సినిమా కాదు. అణ్వాయుధాలు, అలాగే బయోవారు ఇవన్నీ జరుగుతాయి. అతిచారంలో వచ్చినటువంటి గురువు ఊరుకోడు. నెక్స్ట్ టైం నెక్స్ట్ ఉగాది నుండి ఆ టయానికి ఆయనే రాజు. అతిచారంలో బృహస్పతి జూన్ అంటే మనకు ఉగాదిలోనే మార్చి ఎండింగ్లోనే రాజ్య ఆధిపత్యాలు చెప్తాం మనం పంచాంగంలో. రాజు అన్నమాట ఈ యొక్క సంవత్సరానికి, ఉగాది సంవత్సరానికి దానికి రాజు అన్నమాట. అంటే గురువులే ధర్మాన్ని రక్షించడం కోసం యుద్ధాలు చేయమని ప్రజల్ని ఎంకరేజ్ చేస్తారు. ఎందుకు చేస్తారు? అధర్మం మొత్తం తుడుచుకోపెట్టకపోవటానికి. ఇక్కడ ఈయన చెప్పాడు బ్రహ్మంగారు, 7 పుట్ల నల్లలు తెగుతాయి విజయవాడ ఒడ్డున అని, కృష్ణానది ఒడ్డున ఏకరాత్రిలో. వంగ బాబా చెప్పింది. ఇప్పుడు గోచారం అదే చెప్తుంది. ఇది వరలో ఎప్పుడు బృహస్పతి ఇన్ని అవతారాలు తీసుకోలేదు, ఇన్నిసార్లు ఈయన అతిచారము, వెనక్కి వెళ్ళటం, ముందుకు రావడం, వక్రత్యాగాలు ఇవన్నీ చేయలేదు. బృహస్పతి రాహువుని చూడడం, రాహువు బృహస్పతిని చూడడం అక్టోబర్ 31 నుంచి జనవరి 24వ తేదీ వరకు ఎంత గ్యాప్ ఉందో చూడండి. మరలా ఆయన రిటర్న్ కర్కాటకంలోకి వక్రంతోనే వస్తాడు. ఇక్కడ జనవరి 24వ తేదీ 2026 మరలా కర్కాటకంలోకి వెళ్ళి అక్కడే సంవత్సరాంతం వరకు ఉంటాడు బృహస్పతి. 2026 డిసెంబర్ 5వ తేదీ కర్కాటకంలోకి కేతువు వస్తాడు. దేనికో ఇక్కడ సింహాన్ని వదిలి కేతువు కర్కాటక ప్రవేశం చేస్తాడు. రాహు వచ్చేసి కుంభం వదిలి మకర రాశికి డిసెంబర్ 5వ తేదీ 2026 వస్తారు. ఇది ఈ గోచారం. ఈ విధంగా ప్రజలెంతో అప్రమత్తంగా ఉండాలి. బంగారం తారాస్థాయికి వెళ్తుంది. పుత్తడికి విలువ పెరగటంతో ఇత్తడి ధరించడం ప్రజలు చేస్తారు సాధన. అలాగే ఆహారం కోసం యుద్ధాలు జరుగుతాయి, జలం కోసం యుద్ధాలు జరుగుతాయి, ఆహారం కోసం యుద్ధాలు జరుగుతాయి.
మనిషి మనుగడ ఏమైపోతుందో తెలియదు అన్న స్థితికి వస్తుంది. కానీ చాలా వరకు ధర్మం పైకి లేస్తుంది, అధర్మాన్ని తొక్కేస్తుంది. ఇంకా నెక్స్ట్ అశ్లీలం ఏ స్థాయికి వెళ్తుందంటే వివరించాల్సిన అవసరం లేదు. ఇప్పుడే మీడియాలోకి చూస్తే ఒకసారి ఒక నిమిషం ఏదైనా చూద్దామనేసి అశ్లీలం తప్ప ఏం లేదు. మా అలాంటి వీడియోలన్నీ ఎక్కడో ఉంటాయి మూలకు. ఈ ఇన్స్టా, కనిష్ట, కష్ట, ఈ కాష్ట, ఆ కాష్టాల్లో కనిపించేటివన్నీ చూస్తే ఒక ఏజ్ వచ్చిన వాళ్ళని తట్టుకోలేము. ఏదన్నా మంచి వాక్యం దొరుకుతుందేమో అని చూస్తే. పిల్లలు సంతానం కలగడం రోజు రోజుకు తరిగిపోతుంది. పీసీఓడీలు కామన్ అయిపోతాయి. ఎందుకంటే వీళ్ళు చూసుకునే డెసిషన్, మేము స్థిరపడ్డాక పెళ్లి చేసుకుంటాం. ఏం స్థిరపడుతున్నారు మీరు? మీకు ఏమన్నా పర్మనెంట్ జాబ్సా? పెన్షన్ వస్తుందా? ఏ రకంగా మీరు సెటిల్ అవ్వాలనుకుంటున్నారు? కుల వృత్తులన్నీ పైకి వస్తాయి. కుల వృత్తిలో తండ్రి గురువు, తల్లి గురువు, తాత గురువు. మార్వాడీస్ షాప్లోకి వెళ్ళండి, తండ్రి తాతల ఫోటోలు ఉంటాయి, పైన దేవుడు ఉంటాడు. మనం వాళ్ళ ఫోటోలు కూడా పెట్టుకోం. అక్కడ పెద్ద సైన్స్ ఉంది. పితృదేవతలకి పూజ చేయకపోతే తొక్కేస్తారు, దేవతల వరాలు కూడా పనిచేయవు, వాళ్ళు ఊ అనంది. మనం కూడా పితృదేవతల ఫోటోలు పెట్టుకొని అలాగే దేవుని ఫోటో పైన పెడితే దేవతలు, ఇప్పుడు మనకు పితృదేవతలు అంటే అందరూ మంచి గుణాలతోటి మంచి స్థితిలో చనిపోయి ఉండారు కదా, వాళ్ళకు మనకు పడకపోవడం, లైఫ్లో ఎన్నో గొడవలు కావడం ఇలాంటివి ఉంటాయి. ఆత్మ ఎక్కువ క్షోభించి మన పైన నెగటివ్ పడుతుందనేసి వాళ్ళు చక్కగా ముందు కింద దేవుని ఫోటోలు పెట్టి కింద వాళ్ళ పెద్దల ఫోటోలు పెడతారు. రోజు ధూపం, దీపం, ప్రసాదం, నివేదన జరుగుతుంది. వాళ్ళు పర్మిషన్ ఇస్తే దేవతలు అనుగ్రహిస్తారు. పితృశాపాలన్నీ కొట్టుకపోతాయి, బిజినెస్ షైన్ అవుతుంది. సో ఈ కులాలు మతాలు పట్టించుకోకండి. ఈ ప్రకృతి వైపరీత్యాలు పెరగాల్సిన కాడికి పెరిగాయి. ఎప్పుడైతే ఓ పక్క గమనించారో లేదో మీరు, ఈ మధ్యకాలంలో మ్యారేజెస్ విషయంలో తీసుకుంటే సేమ్ రిలీజియన్ అయితే సరిపోతుంది అంటున్నారు. రాజకీయ నాయకులు పెంచే కులతత్వం పెరుగుతుంది, సామాజిక పరంగా కులతత్వం మతతత్వం తరుగుతుంది. ఏం మ్యారేజ్ బ్యూరోకి వెళ్ళండి, సేమ్ రిలీజియన్ అయితే చాలా అని అడుగుతున్నారు. అలాంటి పెళ్ళిళ్ళు కూడా జరుగుతున్నాయి. ఎస్, సేమ్ రిలీజియన్ అయితే చాలు, కులాలు అక్కర్లేదు.
ఇంకొద్ది రోజులు పోతే అసలు మతం కూడా అక్కర్లేదంటారు. అప్పుడు బ్రహ్మంగారు చెప్పినట్టు ఆరు మతాలు ఒక్కటవుతాయి. అందుకని ఇలాంటివన్నీ చూడబోతున్నాం. ఇప్పుడు రాబోయే ప్రమాదాలను మనం తట్టుకోవటానికి మీ జాతకం, అలాగే మీ సాధన, యోగా గురించి నేను ఎందుకు పదే పదే చెప్తున్నానంటే, ఈయన మనకు శ్రీకృష్ణుడు కూడాను తన ఈ యొక్క భగవద్గీతలో చెప్పాడు, కర్మనంతా యోగంతోనే క్షయం జరుగుతుంది. ఏం జరిగినా నీకు లాభం రావాలని ఏది రావాలి. ఇప్పుడు మెడిటేషన్ చేయమంటారు, సన్యాసులు అయిపోవాలని షట్చక్ర క్లియర్ చేసుకోవాలా? అక్కర్లేదండి. నేను కలెక్టర్ అవ్వాలి. మెడిటేషన్ మీన్స్ స్థిరత్వం. నేను ఒక కలెక్టర్ అవ్వాలి. కూర్చో, ఛానల్లో కూర్చొని మననంలో కళ్ళు మూసుకొని అదే మీ మంత్రం, నేను కలెక్టర్ అవ్వాలి. అలా చేసుకుంటూ ఉన్న వారికి, దైవాన్ని గురించి ప్రేయర్ చేసుకునే వారికి అనేక రకమైన కష్టాలు తీరిపోతాయి. ఏది ఏమైనప్పటికీ చాలామంది చెప్పినట్టు మనం కూడా ఒకసారి క్లియర్గా చెప్తామనే ఉద్దేశంతో మీకు ఇది ఎప్పటి వరకు ఉంటుంది చెడు, ఆ తర్వాత ధర్మం ఎప్పటి నుంచి వస్తుందని వివరించడం కోసం త్రూఅవుట్ గ్రహాలను తీసుకున్నాను. ఇలా చేసుకుంటే బాగుంటుంది. అలాగే మనం జపాలు, హోమాలు, తపాలతో పాటు ఈ యొక్క అమావాస్య అలాగే పౌర్ణమి పూజలు, ఆరాధనలు, ధ్యానాలు చేసుకోవడం ఎంతో మంచిది. అమావాస్య రోజు రాహు యొక్క రేఖలు దక్షిణ నోట్స్, చంద్రుని యొక్క ఉత్తర నోట్స్ రాహు. అమావాస్య రోజు ఉత్తర నోట్స్ భూమికి నోట్ పాయింట్స్కి యొక్క మనకు ధృవాల సైడ్ సౌత్ దక్షిణ ధృవాల వైపు, భూమి దక్షిణ ధృవాల వైపు చంద్రుని నార్త్ పోల్ రాహు టచ్ లేక వస్తారు, సమలేఖనం అవుతారు. అప్పుడు అమావాస్య జరుగుతుంది. అప్పుడు దైవారాధన, దైవశక్తి పెంచుకోవాలి. దానివల్ల వచ్చే నెగటివ్ పోగొట్టుకోవటానికి ధ్యానం పెంచుకోవాలి. పౌర్ణమి రోజు భూమి యొక్క నార్త్ పోలు అలాగే ఈ యొక్క చంద్రుని యొక్క సౌత్ పోల్ యాడ్ అవుతుంది. కేతువు మోక్షకారకుడు కాబట్టి పౌర్ణమి రోజు చక్కగా పండు వెన్నెల్లో 7:30 నుంచి 8 వరకు చాలా హాఫ్ అన్ అవర్ చాలు. అమ్మవారి లలిత చదువుకోవడము, ఖడ్గమాల చేయటం, ధ్యానం చేయటం, ఇవి చేయటం మూలంగా మీ లైఫ్ మీరు అనుకున్నటువంటి ఎయిమ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ తీరడానికి ఎంతో ఉపయోగపడతాయి. దీన్ని ఉపయోగించుకోగలరు, కాంటాక్ట్ చేయగలరు. స్వస్తి.